Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మేమైతే జాతరకి వెళ్తున్నామని చెప్పాను కదండి. మా పిల్లలు అయితే రెడీ అవ్వలేదు, మేమైతే అందరం రెడీ అయినాం. రిషి మిట్ట అయితే రెడీ కాలేదు. అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా బయలుదేరే టైంలో వెహికల్కి అయితే బొట్లు పెడదామని వచ్చిందండి. ఇంకా మా పిల్లలు అయితే ఇప్పుడే లేచిండ్రు. టూ డేస్ నుంచి ఫుల్ చలి అండి. అంటే పోయిన సండే పోయినాం మేము. బిఫోర్ టూ డేస్ నుంచి ఫుల్ చలి అయినా చలిలో లేచి నాలుగు రూములు అయితే కొంచెం పెండుంటే పెండతోనైతే అలకొచ్చిందండి. అలుక్కొని ఇల్లు వాకిలు ఊడ్చుకొని ముగ్గులు అయితే పెట్టుకొని వాటర్ ఆర్డర్ ఉంటే ఆ రోజు కూడా ఒక ఐదు క్యాన్లు కావాలంటే ఐదు క్యాన్లు పట్టి మళ్ళీ మాకు ఒక మూడు క్యాన్లు అయితే పట్టుకొని మేమైతే జాతరకి వెళ్ళినామండి. ఇక్కడైతే ఆటోకి అయితే అన్ని వెహికల్స్కి ఎప్పుడైనా ఇంకా జాతరకి వెళ్ళే ముందు ఇట్లా బొట్లు అయితే మేము పెట్టుకుంటామండి. ఇంకా మా ఆటోలోనే వెళ్ళినాం అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ సాటర్డే నుంచి థర్స్డే వరకు ఇక్కడ మాకు బుగ్లం జాతర జరుగుతుందండి తిరుమలగిరిలో. మినీ తిరుపతి అని కూడా అంటారు. అసలు ఎన్ని ఆశలు పెట్టుకున్నానో వేములవాడ మంచిగా ఫుల్ వ్లాగ్ చేద్దాం. ఎప్పుడైనా మేము నైట్ వెళ్ళి మార్నింగ్ మొక్కులు అప్పచెప్పి మళ్ళీ నైట్ వరకు ఇంటికి వచ్చేదన్నమాట. ఈ ఈసారి అయితే మార్నింగ్ వెళ్తున్నాం కదా, ఇంకా ఫుల్ డే వ్లాగ్ చేద్దాం, వేములవాడ అంతా చూపించి ఫుల్ వైరల్ అవుదాం అనుకున్నా. కానీ ఏం చేద్దామండి, సెల్లో ఛార్జింగ్ లేదు. సో ఇంకా ఎక్కువ వీడియోస్ అసలు ఏం తీయలేదు. వెళ్ళేటప్పుడు అట్లా కొన్ని కొన్ని తీసుకున్నాం. సెకండ్ సండే అయ్యేసరికి మాకాడైతే కరెంట్ లేదండి. సో మార్నింగ్ కరెంటు పెట్టినా కానీ మా ఆయనకు అందులో వర్క్ ఉంటే నా మొబైల్లో చేసుకున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కింది, ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చింది. ఇంకేం వీడియోస్ తీస్తానండి, ఆడికి పోయేసరికి ఛార్జింగ్ నిల్ అయిపోయింది. ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు. అంటే జాతర మొత్తం న్యూ కన్స్ట్రక్షన్ అవుతుంది అన్నమాట. గుడి ముందు కానీ గుడి లోపల కానీ అన్నీ వెడల్పు చేస్తున్నారు. భక్తులు ఎక్కువయ్యే కొద్దీ రద్దీ ఎక్కువై జనాలు ఇబ్బంది పడుతున్నారు, భక్తులు ఇబ్బంది పడుతున్నారు అని గుడిని అయితే అభివృద్ధి చేస్తున్నారండి. జాతరలో దుకాణాలు కూడా బాగుండేవండి. బొమ్మలు కానీ ఇంకా మనం ఇంట్లో వస్తువులు ఏవైనా జాతరలో కొనాలనే సెంటిమెంట్, గంధం కుంకుమ అలాంటి కొన్ని కొన్నే ఉన్నాయండి. అప్పటిలాగా చాలా అయితే షాప్స్ అయితే ఏం లేవు. ఎందుకంటే రోడ్డు వెడల్పు కూడా చేస్తారన్నమాట. గుడి ముందు కూడా షాప్స్ ఏం లేవు ఎక్కువ. ఇంకా మేము ఏం చేసినామంటే భీముని గుళ్ళో కోడని కట్టినందుకైతే ఒక లడ్డు అయితే ఇస్తారండి. ఆ లడ్డుతో పాటు ఇంకొక తొమ్మిది లడ్డులు అయితే తెచ్చుకొని ప్రసాదం అయితే అందరికి పంచినామండి. మా పిల్లలు మనిషి కోటి తిన్నారు, మిగతా ప్రసాదం పంచినాం. అంటే మాకంటే ముందు మాకు తెలిసిన వాళ్ళు జాతరకి వెళ్ళిన వాళ్ళు ఆ దేవుని తీసి వేరే కాడ పెట్టిండ్రట, దర్శనం అక్కడనాట ఇక్కడనాట అని అంటున్నారు. కానీ మేమైతే జాతరకు వెళ్ళినామండి. దేవుడు ఎక్కడ నిలిచిండో దేవుడు అక్కడే ఉన్నాడు. లింగ ప్రతిష్టన ఎక్కడైందో అక్కడే ఉన్నాడు. అక్కడే దర్శనం చేసుకొని ఒక కోడని కట్టడం మాత్రమే మనం భీముని గుళ్ళకి వెళ్ళి కట్టి బద్దిపోచమ్మ దర్శనం అయితే చేసుకోవాలండి. ఇంతకుముందు అయితే నా డైరెక్ట్ దర్శనం చేసుకొని గుళ్ళోనే కోడని కట్టి బద్దిపోచమ్మ బోనం పట్టుకుపోయి బద్దిపోచమ్మ దర్శనం. ఇప్పుడు అలా కాకుండా భీముని గుళ్ళో మాత్రం కోడని కట్టాలి అంతే. ఇక్కడ మా పిల్లలు అయితే చూడండి టైం అవుతుందంట అంటే మా మిట్ట అయితే వ్లాగ్ చేద్దాం అన్నందుకు ఎక్కి ఇది మా కారు, ఇది మా ఆటో, ఇక మా అమ్మ అయితే ఆటోకు బొట్లు పెడుతుంది.
అని అనుకుంటూ నన్ను అయితే కామెంట్ చేస్తున్నాడు. ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకొని లోపలైతే మా అత్తమ్మ వాళ్ళు అయితే పూజ చేస్తున్నారండి. మా ఆయన, మా మామయ్య, మా అత్తమ్మ అయితే పూజ చేస్తున్నారు. ఇంతలో ఆటోకి బొట్లు పెట్టమంటే నేనైతే వచ్చి ఆటోకి అయితే బొట్లు పెట్టేసిన. ఇక్కడైతే మా అత్తమ్మ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నది. కొబ్బరికాయలు అయితే మంచిగా కడుక్కొని రా బిడ్డ అంటే నేనైతే కవర్లోంచి తీసి కడుక్కొచ్చి మా అత్తమ్మకైతే ఇచ్చిన. ఎప్పుడు దేవుని చేసినా మా అత్తమ్మ మా మామయ్య కొబ్బరికాయలు కొడతారు. మేము సొంతంగా ఏమన్నా మొక్కుకుంటే తప్ప ఇంకా మిగతా కొబ్బరికాయలన్నీ మా అత్తమ్మ మామయ్య కొడతారండి. ఏ జాతరకి వెళ్ళినా ఇరవై ఒక్క కొబ్బరికాయ కంపల్సరీ అనమాట. ఇంకా వచ్చేటప్పుడు ఒకవేళ ఈవినింగ్ అయితే ఎట్లా అని ఆటోకి అయితే పైన కవర్ అయితే కట్టడానికి మొత్తం ప్రిపేర్ చేస్తున్నారండి ఇక్కడ. ఇక మా ఇంటి పక్క అత్తమ్మ వాళ్ళు మేమైతే కలిసి వెళ్ళినాం అన్నమాట. ఇక మాకు ప్లాంట్ అయితే ఉంది కదా అండి, ఎక్కడ వన్ డే స్పెండ్ చేయడానికి లేదన్నమాట. మా ఆయన అయితే మార్నింగ్ ఫోర్కి లేపిండు. ఇంకా ఫోర్ నుంచి పనులు స్టార్ట్ చేస్తే టెన్ వరకు కంప్లీట్ అయినాయి. ఎగ్జాక్ట్గా ఇక్కడ లెవెన్ థర్టీకి స్టార్ట్ అయినామండి. ఇంకా మధ్య మధ్యలో ఆక్కుంటూ ఆక్కుంటూ వన్ థర్టీ వరకు అయితే అక్కడికి రీచ్ అయ్యాము మేము. ఫోర్ వరకు స్నానాలు అన్నీ అయిపోయినాయి. గుండంలో స్నానం చేసినాం, అన్నీ అయిపోయినాయి. సిక్స్ థర్టీ వరకు మొక్కులు అయితే అప్పచెప్పినామండి. అంటే భీముని గుడి బద్దిపోచమ్మది అయితే ఎయిట్ థర్టీ వరకు కంప్లీట్ అయింది. ఇంకా ఆ టైంలో చలిలో వంట ఏం చేస్తామని ఇంకా అక్కడ ఎవరైనా వండుతారేమో అని తెలుసుకొని అక్కడైతే వంట అయితే వండించుకొని వస్తూ వస్తూ కరీంనగర్ దగ్గరలో ఒక పెట్రోల్ బంకులో ఆపుకొని అయితే లెవెన్కి తిన్నామండి. అక్కడ కాసేపు ఉండి ట్వెల్వ్కి అట్లా స్టార్ట్ అయినాం. మండే మార్నింగ్ త్రీ థర్టీ అయిందన్నమాట ఇంటికి వచ్చేసరికి. ఇక్కడైతే మా అత్తమ్మకి పసుపు అయితే పెడుతున్నానండి. మేము ఏ జాతర పోయినా ఇట్లనే పెడతాం. నేను ఒక త్రీ టైమ్స్ పెడితే, మా ఆయన ఒక టూ టైమ్స్ పెడితే, మా మామయ్య ఫోర్ టైమ్స్, నైన్ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ ఎవరైనా పెట్టవచ్చు. అంటే ఐదుగురు ముత్తైదులు పెట్టినట్టు అన్నమాట. మేము ఎప్పుడు జాతరకి వెళ్ళినా ఏ జాతరకి వెళ్ళినా ఇలా పెట్టి దేవుడి ఆశీర్వాదం అయితే తీసుకుంటామండి. ఇక్కడైతే మా అత్తమ్మకు అమ్మవారు వచ్చిందన్నమాట, దేవుడు వచ్చిందంట. మేము ఇక్కడ అంటే ఏ కష్టం ఉన్నా ఏ వెళ్తున్నా చెప్తుంది అన్నమాట. ఇక్కడైతే నేను అన్నీ సర్దేసిన బయలుదేరుతున్నాం అన్నమాట. ఫస్ట్ అయితే మా అత్తమ్మ అయితే ఒక సంచి ఎత్తుకొని బయటికి వస్తే మా ఆయన అయితే నీళ్ళు అరిగిస్తే మా అత్తమ్మ కొబ్బరికాయ కొట్టిందండి. అసలు విషయం ఏంటంటే యుద్ధానికి పోతూ కత్తి మర్చిపోవడం ఎంత తప్పో, జాతరకి వెళ్తూ శూలమును జోలె మర్చిపోవడం కూడా అంతే తప్పండి. ఖచ్చితంగా జాతరకి వెళ్తే ఇవి రెండు పట్టుకొని వెళ్ళాలి మా అత్తమ్మ. అవి మర్చిపోయిందండి. మళ్ళీ లోపలికి వెళ్ళి మా అత్తమ్మ గుర్తు చేసుకొని పట్టుకొచ్చుకున్నది. మా పక్కింటి అత్తమ్మ వాళ్ళని చెప్పిన కదండి, వీళ్ళే అందరం కలిసి అయితే ఇప్పుడు వేములవాడ జాతరకి అయితే వెళ్తున్నాం అన్నమాట. మా పాప అయితే వీడియో స్టార్ట్ చేయగానే హాయ్ బాయ్ ఇవి రెండు అయితే పక్కా నేర్చుకుందండి. పొద్దున్నే కదండి, చల్లగాలి వస్తుంది, ఎండ కూడా వస్తుంది. పైన టవలు తడిగా ఉందని ఆరేసిండంట ఆటో మీద. అది అక్కడెక్కడో కొట్టుకపోతే గాలికి దొరుకుతుందేమోనని అందాక పోయిండండి. ఏ అది గాలికి ఎక్కడికో కొట్టుకపోయింది దొరకట్లేదని మళ్ళీ వచ్చేసింది అనమాట. ఇక్కడైతే విలాసాగర్ దగ్గర ఒక పది గ్రామాలు చెరువు చేసిండు కదండి, అదైతే చూపించడానికి బాగా ట్రై చేసిన కదా, ఎక్కువ కవర్ కాలేదండి. అయితే అందరు పనికి పోయే టైంకి వెళ్తున్నాం అన్నమాట. అందరు పనికి పోయే వాళ్ళు చేను దగ్గరికి వచ్చే వాళ్ళు అందరూ ఎదురవుతున్నారు మాకు.
ఆల్రెడీ అనుకుంటూనే ఉన్నామండి గేటు పడుతుందేమో ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటూనే వచ్చినాం. మేము ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ గేటు పడ్డదన్నమాట. ఇంకా పది నిమిషాలు అట్లా ఆగినాం. ఇక్కడ ఆగినప్పుడు కొంచెం చాయ్ అన్న తాగుదామని ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళంటే ఆపి చాయ్ అయితే తెప్పించిండ్రండి. కంకులు కూడా అమ్ముతున్నారన్నమాట. ట్రైన్ అయితే పోతుంది చూడండి. మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ, ఆగో ట్రైన్ పోతుందని ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినారండి. మీరైతే నేను చెప్తే నవ్వుకుంటారు కానీ నేనైతే ఏరోప్లేన్ పోతుంది, హెలికాప్టర్ పోతుంది అంటే ఇప్పటికి కూడా బయటకు ఉరికొచ్చి చూస్తాను. ఎందుకంటే ఎక్కువ మా ఇంటి మీద నుంచే వెళ్తాయి అన్న. మా పిల్లలకు స్నాక్స్ లాగా అటుకులు అవి ఇవి వేంపుదాం అనుకున్నాం కానీ ఏం వేంపలేదండి, నాకు పని తీరక. ఇక్కడ మేము ఆల్రెడీ దేవుడి దర్శనం చేసుకొని కోడని కట్టడానికి అయితే భీముని గుడికి వచ్చినాం. ఛార్జింగ్ కొంచెం అక్కడ ఒక షాప్ దగ్గర ఉంటే ఛార్జింగ్ అయితే ఒక ట్వంటీ పర్సెంట్ దాకా పెట్టుకున్నామండి. నా వెనక వస్తుంది చూడండి, ఆడపడుచు అవుతుందండి. ఎక్కడ వీడియో తీస్తలేవు అది నమ్మ ఒక్క వీడియో అయినా తీయరాదు గుళ్ళో అంటే ఇంకా నేనైతే తీయడం స్టార్ట్ చేసిందండి. ఇక్కడైతే కోడని కట్టడానికి కిందికి దిగుతున్నాం స్టెప్స్ మీద నుండి. ఇక్కడే కోడకు సంబంధించిన టికెట్ తీసుకొని టికెట్ ఇచ్చి లడ్డు అయితే ఇస్తారండి. మనం వచ్చి కోడని కట్టాలన్నమాట. ఇక్కడ మా పిల్లలు అయితే తీస్తున్నారు. నేనైతే మంది అయితే ఎక్కువ లేరు, అందుకే వీడియో తీశానండి. మా ఆయన అయితే ఎక్కడికన్నా వెళ్తే వీడియో స్టార్ట్ చేశాను అనుకో, ఫస్ట్ దేవుడి మొక్కుడు కావాలా నీకు వీడియో తీసుడు కావాలని క్లాస్ వీక్తాడండి. ఈసారి అయితే సైలెంట్గా ఉన్నాడు, ఎందుకంటే ఆల్రెడీ మేము దైవ దర్శనం చేసుకున్నాం, ఇక్కడ కోడని కట్టుడే కదా, మంది ఎవరు లేరని ముందే అడిగాను అన్నమాట. సో ఇంకేం అనలేదు. ఇంకా కొన్ని ఎద్దులు అయితే పొడుస్తున్నాయండి. మా చిన్నబాబు షర్ట్స్ కలరు చూసి బంతిపూలు అనుకొని మా చిన్నబాబు షర్ట్ లాగేసింది అన్నమాట ఆవు. మా పిల్లలకు కొంచెం బుద్ధి వచ్చినాక ఫస్ట్ టైం అండి ఇప్పుడు వెళ్ళడం. ఎప్పుడు ఎవరో ఎవరు ఎత్తుకోవడం తీసుకెళ్ళడమే. ఇప్పుడైతే వాళ్ళు సొంతంగా దాన్ని పట్టుకొని కోడని పట్టుకొని వాళ్ళే దానికి తగిలిచ్చిండ్రు అన్నమాట. కోడని కట్టుడు అంటారు దీన్ని. ఇలా చాలా ప్రశాంతంగా మొక్కులు అయితే అప్పచెప్పినామండి. మంది సండే కదా ఫుల్ మంది ఉంటారు అనుకున్నాం, బట్ తక్కువ మందే ఉన్నారు. హాఫ్ అన్ అవర్లో మాకైతే దర్శనం అయితే కంప్లీట్ అయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends, thank you for watching.